నమస్తే అండి, నా పేరు పాషా నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈ రోజు మీకోసం Ford EcoSport titanium అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. Ford EcoSport titanium variant రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనరు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే జరిగింది. అరవై వేల కిలోమీటర్ మాత్రమే జరిగిందండి.
డిస్టర్బ్ అవుతుంది బాగా, వెహికల్స్ బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. Ford EcoSport titanium variant అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనరు, కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్తో సహా పెడుతున్నాను. వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. సస్పెన్షన్ గుంటల గుద్దినా కూడా అసలు వేరే వేరే కార్లు అయితే చిన్న చిన్నగా కొంచెం సౌండ్ ఇస్తాయి లైట్ కన్నా, ఇది ఆ మాత్రం కూడా ఇస్తలేదు. అంత పర్ఫెక్ట్ ఉంది సస్పెన్షన్ మాత్రం. మేము చెక్ చేసి పూర్తిగా చెక్ చేసి పెట్టడం జరుగుతుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా తలుచుకుంటారు. రేటు కూడా మంచి తక్కువ ధరలోనే ఉంది. ఫిక్స్డ్ రేట్ చెప్తా, మళ్ళీ ఇందులో బార్గెనింగ్ చేయొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఇక మీరు బార్గెనింగ్ గురించి ఫోన్ చేస్తే అనవసరమైన కాల్ అయిపోద్ది అది, ఎందుకంటే వృధా అయిపోద్ది. ఒకటే రేట్ చెప్తా. Ford EcoSport titanium variant రెండు వేల పద్దెనిమిది, ఫస్ట్ ఓనరు, అరవై వేల కిలోమీటర్లు తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు, నాలుగు లక్షల తొంభై వేలు ఇదే ఫిక్స్డ్ రేటు. మన కమిషన్ వేరు ఇరవై వేలు, ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి రావడానికి వేరు, ఎన్ఓసి ఇంక్లూడింగ్ మేమే ఇస్తాం. ఓకేనా? Thank you అండి. ఇందులో బార్గెనింగ్ చేయొద్దు. ఫ్రంట్ వ్యూ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. Projector and halogen head lamps ఉన్నాయి, డిఆర్ఎల్స్ ఉంటాయి. వెహికల్ చాలా బాగుంది, silver colour. Minor minor scratches ఉన్నాయి ఇలాంటి ఒకటి రెండు, కానీ original paint. Left and rear view, sorry front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, చూడొచ్చు. చాలా బాగుంది. స్టాండింగ్ లుక్ చూడొచ్చు ఎంత బాగుందో. హోల్డ్ చేస్తున్నా కొద్దిసేపు, ఎంత బాగుంది చూడండి స్టాండింగ్ లుక్. ఫుట్ బోర్డులు కూడా వేయించుకున్నారు, లోపల డాంపింగ్ చేయించుకున్నారు. మన ఇంటీరియర్ కూడా కొంచెం ఎక్స్ట్రా మనం చూపిస్తాం మీకు, అది కూడా చాలా బాగుందండి కారు, మిస్ చేసుకోకండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎనభై శాతం అబోనే ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ ఏంది ఇది ఆల్మోస్ట్ సిల్ టైరే ఉంది. ఒక ఎయిటీ నైన్టీ వేసుకోండి, సిల్ టైరే ఉంది ఫ్రంట్ కూడా, అది కూడా కానీ ఒక ఎనభై తొంభై శాతం వేసుకోండి. ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు డోర్లు కంప్లీట్ ఒరిజినల్. పంచెస్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ ఒరిజినల్ అండి పంచెస్.
ఇంటీరియర్ చూడొచ్చు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. రన్నింగ్ క్వాలిటీ మాత్రం నేను మరీ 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 చెప్తా, ఒకటికి పది సార్లు కాకపోతే వంద సార్లు అని చెప్తా. మంచిగున్న బండ్లు హండ్రెడ్ పర్సెంట్ పది సార్లు కాకపోతే వంద సార్లు అని చెప్తా, సజెస్ట్ చేస్తూనే ఉంటా. బాగుంది కారు తీసుకోండి అని కస్టమర్లకు అర్థమైతే తీసుకుంటే మంచిది. చాలా బాగుంది ఇది రన్నింగ్ క్వాలిటీ. ఒక సీల్ కార్ తోలిన ఫీల్ వస్తుంది కార్ తోలుతే. ఇదంతా ఎక్స్ట్రా బయట చేయించుకున్నారండి ఇవన్నీ ప్యానల్స్ అంతా. ఇది బహుశా ఇది ఈ తిప్పికి పెయింట్ చేయించినట్టుంది, అంటే డాంపింగ్ ఏదో అంటారు సంథింగ్ దీన్ని. ప్యానల్స్ కాదు ఇది, అంటే బయట అతికిచ్చినాయి కావి. పీకి పెయింట్ చేస్తారు, నీళ్ళల్లో పెయింట్ కొట్టి అందులో ముంచుతారు అన్నట్టు. ఇవి ముంచడం వల్ల ఇలా వస్తుంది, డాంపింగ్ అని అంటారు. Left side door complete original అండి. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది ఈకోస్పోర్ట్ అనేది రన్నింగ్ బోర్డు ప్లేటు. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. పిల్లర్ పంచెస్ కూడా చూసుకోవచ్చు, ఆల్రెడీ అన్ని చెక్ చేసినాం, పంచెస్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్లు కూడా మీకు దాదాపు వందకి తొంభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయండి. ఈ టైర్ ఒక ఎనభై శాతం టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. కార్ మాత్రం చాలా బాగుందండి, చాలా బాగుంది కారు. నాలుగు లక్షల తొంభై వేలు మంచి రేటు. బండి కూడా తక్కువ తిరిగింది, అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి తోలితే మాత్రం నడిపితే మీరు వదిలిపెట్టరు, అంత బాగుంది. స్టెప్ని ఇది ఒక నైంటీ పర్సెంట్ స్టెప్ని ఉందండి. Rear wiper, defogger, high mount stop light, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete గా కంపెనీ లేబుల్స్ తోని పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు, complete original. Left side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. ఆల్మోస్ట్ టూల్ కిట్ లో కూడా ఎటువంటి రస్ట్ కానీ లేదు, టూల్ కిట్ ఉంది, ఇస్తారు, నో ఇష్యూ. మ్యాటింగ్ కూడా కంపెనీ. కార్ లో కూడా స్మెల్ ఒక సీల్ కారు సీల్ కార్ లో ఉన్న స్మెల్ ఉందండి. డోర్ వేసి సీల్ కార్ లా కూర్చుంటే ఏ స్మెల్ ఉంటుందో ఆ స్మెల్ ఉంది కార్ లో కూడా, చాలా బాగుంది. ఆ rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇక మైనర్ గా ఒకటి రెండు టచ్ అప్, బంపర్ గింపర్ టచ్ అప్ అంటే కామన్, ఇక అది ఏ బండికైనా సహజం, అది కామన్. ఢిల్లీలో కాదు ఎక్కడ ఎక్కడ తీసుకున్నా అది కామన్.
ఈ టైర్ కూడా ఒక ఎనభై శాతం టైర్ ఉంది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. ఇక్కడ కూడా మొత్తం ల్యాంపింగ్ చేయించుకున్నారు. దీనివల్ల లుక్ బాగా అనిపిస్తుందండి, చూడవచ్చు, లుక్ బాగా అనిపిస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. తాళం లోపల ఉంది. ఇట్లా ఇట్లా టచ్ చేస్తే లాక్ అయింది, ఇట్లా పట్టుకుంటే అన్లాక్ అయింది. మీ అందరు తెలిసే ఉంటుంది. Type two version. Driver side door కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable కూడా ఉంటుంది. ఫోల్డబుల్ కూడా ఉంటుంది. ఇంటీరియర్ చూడవచ్చు ఎంత బాగుందో, చాలా పర్ఫెక్ట్ ఉందండి, చాలా బాగుంది. రీడింగ్ చూడొచ్చు, అరవై వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్లు. ఒక అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు వేసుకోండి. ఒరిజినల్ రీడింగు. బండి స్టార్ట్ చేస్తా చూడండి, స్టార్ట్ అయిపోయింది. చాలా బాగుంది, స్మూత్గా. అసలు బండి స్టార్ట్ అయిందా కూడా అర్థం కావట్లేదు లోపల కూర్చుంటే, అంత బాగుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా ఫ్రీగా ఉంది. కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ ఇది, మీ అందరు తెలిసి ఉంటుంది. టైప్ టూలో వస్తుంది. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. గేర్లు చాలా ఫ్రీ. చెప్పినగా మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియోలో టైప్ టూలో గేర్లు అనేది సెట్ చేయడం జరిగింది. ఫ్రీగా ఫ్రీగా ఉంటాయి. టైప్ వన్తో పోల్చుకుంటే టైప్ టూలో చాలా ఫ్రీగా ఉంటాయి గేర్లు. ఈ ప్యానల్స్ కానీ మొత్తం లైట్ వేస్తారండి. కొద్ది చీకటి పడ్డది. దాదాపు సమయం వచ్చేసి ఎంత అవుతుంది టైం కూడా ఐదు ముప్పై ఏడు అండి. ఆల్రెడీ చీకటి పడ్డది, అంటే చలికాలం కాబట్టి చీకటి పడ్డది. చలి విపరీతంగా ఉందండి. ఢిల్లీ ఎవరు ఢిల్లీకి ఎవరైనా వస్తే జాగ్రత్తగా స్వెటర్లు కూడా తెచ్చుకోండి, చాలా బాధాకరం. ఏసీ చిల్డ్ ఏసీ, కానీ ఎక్కువసేపు బెటర్, నేను చలికి తట్టుకోలేము. A C chilled A C, music system working కండిషన్లో ఉంది.
By Fever Live and Punjabi Fever.
Music system working కండిషన్లో ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఓ ఎయిర్ బ్యాగు, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇది ఎక్స్ట్రా స్క్రీన్ పెట్టించుకున్నారు కానీ ఇప్పుడు రన్నింగ్లో లేదు, ఇది రన్నింగ్లో లేదు.
ఇంటీరియర్ చాలా బాగుంది చూడొచ్చు, చాలా బాగుంది ఇంటీరియర్. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. కార్ బాగుందండి, మిస్ చేసుకోకండి.
आप डीलर हैं?
హాజీ.
कहाँ पे?
హైదరాబాద్.
अच्छा, हैदराबाद में।
హాజీ.
Okay, so you are taking this, buying this vehicle?
Yeah yeah యా.
खरीद रहे हैं? अच्छा, मैंने सोचा सेल कर रहे हैं।
<laughs>
कौन सा मॉडल है गाड़ी?
अठारह।
कितने की पेट्रोल है?
Diesel diesel.
अच्छा, डीजल। कितने का लिया?
एक मिनट, अभी बात करो, वीडियो बना रहा।
अच्छा, ओके।
ఓకే అండి, ఆ ఇంజన్ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మా ఇక్కడ బయట వీడియో చేసే పరిస్థితి లేదు. యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంపెనీ లేబుల్స్ ఉంది, కంప్లీట్ ఒరిజినల్ అండి. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఈ వెల్డింగ్ అనేది చాలా మంది ఇక్కడే మిస్ అవుతారు. చాలా మంది కారు తీసుకున్న తర్వాత ఈ వెల్డింగ్ ఏంది, యాక్సిడెంట్ అయిందని బాగా అంటుంటారు. ఇది ఏ బండికైనా ఉంటది. ఇక్కడ వెల్డింగ్ అనేది కంపెనీ నుంచి వస్తుందండి. ఇది బయట చేపించింది కాదు, యాక్సిడెంట్ అయింది కాదు. ఇది ఎట్లా అంటే బయట చేపించినట్టే ఉంటది, బయట చేపించినట్టే ఉంటది అది. ఇక్కడ కూడా చూడొచ్చు, బయట వెల్డింగ్ చేపించినట్టే ఉంటది, కాదు అది షోరూమ్ నుంచి వస్తది. బానట్ కూడా మారలేదు ఇంతవరకు, కంప్లీట్ బానట్ బానట్ కూడా ఇప్పలేదు ఇంతవరకు. కంప్లీట్ గా కంపెనీ లేబుల్స్ ఉంది, చూడొచ్చు. చాలా పర్ఫెక్ట్ ఉందండి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు. దా.
ఓకే అండి, చలి బాగా పెడుతుంది. Ford EcoSport titanium variant అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనరు, అరవై వేలకి అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. Genuine reading, showroom track. Bonnet నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు డోర్లు మొత్తం కంప్లీట్ వచ్చారు. వెహికల్ చాలా బాగుంది, రేట్ వైజ్ లో ఉంది. తక్కువ తిరిగిన బండి, సస్పెన్షన్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగుందండి. టైర్లు ఉన్నాయి, ఆ అన్ని ఉన్నాయి. రెడీ టు డ్రైవర్ అంటారు, డ్రైవ్ అంటారుగా, ఆ విధంగా కార్ అయితే ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ఫిక్స్డ్ రేటు నాలుగు లక్షల తొంభై వేలు, ఇదే ఫిక్స్డ్ రేటు. ఇందులో బార్గెనింగ్ ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి. కారు గురించి మీరు అడగాల్సిన అవసరం లేదు, అంత బాగుంది కారు. నాలుగు లక్షల తొంభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైర్స్ బట్టి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.